అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారికి రాజయోగం కలగబోతోంది. ఇన్నాళ్ళు వీరు పడ్డ బాధలు, సమస్యలు తీరబోతున్నాయి. వీరు ఆర్థిక సమస్యల నుంచి బయటకు వస్తారు. చేసిన అప్పులు తీర్చుకుంటారు. వ్యాపారంలో ముందుకెళ్తారు. వ్యాపారాలు చేయడానికి గతంలో తీసుకున్నటువంటి అప్పులు తీరుస్తారు. కొత్తగా వ్యాపారాలు చేయడానికి పెట్టుకున్నటువంటి లోన్లు కానీ ఇవన్నీ కూడా తిరిగి వస్తాయి. ఆర్థికంగా మంచి స్థాయికి వస్తారు. ఎవరికి రానటువంటి అదృష్ట యోగం ఈ రాశి వారికి కలగబోతోంది. వృశ్చిక రాశి వారికి కష్టాలన్నీ తీరి మంచి ఆర్థిక స్థాయిలోకి రాబోతున్నారు. వాళ్ళకి గతంలో ఉన్నటువంటి అన్ని సమస్యల నుంచి బయటకు వస్తారు. అప్పులు తీర్చుకుంటారు. వాహనాలు కొంటారు. బంగారం కొనుగోలు చేస్తారు. స్థలాలు, భూములు కొంటారు. వీరికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అద్భుతంగా ఈ రాశి వారిపై ప్రభావితం చూపబోతోంది. ఖచ్చితంగా మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఇక్కడ నెంబర్కి.